జీవీఎంసీ మేయర్ పీఠం అవిశ్వాస తీర్మానం అత్యవసర సమావేశానికి మరో 2 రోజులే సమయం ఉంది. మరోపక్క విశ్వాసాన్ని నిలబెట్టుకోవాల్సిన వైసీపీ సామాజిక అంశాలు తెరపైకి తెచ్చి విమర్శలకు వైసీపీ తెరతీసింది. వైసీపీ విమర్శలను ఎన్డీఏ కార్పొరేటర్లు తిప్పికొడుతున్నారు. ఇక దీనికి సంబంధించిన పూర్తి సమాచారం మా ప్రతినిధి రాజు అందిస్తారు.
కార్పొరేషన్ మేయర్ పీఠం అవిశ్వాస తీర్మానానికి మరొక 2 రోజులు సమయం ఉంది. 2 రోజుల్లో కూడా చాలా నాటకీయ పరిణామాలు ఇప్పటివరకు గత 25 రోజులుగా కూడా చూస్తున్నాం. చాలా నాటకీయ పరిణామాలు చోటు చేసుకున్నాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్లు కాపాడుకోవడంలో ఆ పార్టీ పెద్దలు, అదేవిధంగా కూటమిలో నుండి బలాన్ని సాధించుకునేందుకు కూడా ఎన్డీఏ కూటమి నాయకులు కూడా చాలా తీవ్రమైనటువంటి ప్రయత్నాలు చేశారు. స్వచ్ఛందంగా కొంతమంది అయితే కూటమిలో చేరడం జరిగింది. ఈ నేపథ్యంలో 2 రోజులు ఇంకా బల పరీక్ష ఉన్న నేపథ్యంలో తెర మీదకి సామాజిక వర్గం వచ్చింది. యాదవ సామాజిక వర్గానికి ఉన్నటువంటి మేయర్ని బలవంతంగా తొలగిస్తున్నారంటూ కూడా తీవ్రమైనటువంటి ఆరోపణలు వచ్చిన నేపథ్యంలో దీన్ని కూడా ఖండించేందుకైతే మన దగ్గర ఎన్డీఏ కార్పొరేటర్లు ఉన్నారు. మరి వాళ్ళేం చెప్తారు? అసలు నిజంగా 4 సంవత్సరాల్లో మేయర్ పీఠం మీద ఉన్నటువంటి మహిళ మేయర్ ఎవరైతే ఉన్నారో ఆమె చేసినటువంటి అభివృద్ధి నిజంగా సాధించారా, లేదంటే నిజంగా గౌరవం దక్కిందా లేదా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, 4 ఏళ్ల పాలన పూర్తయింది. ఇప్పుడు బలపరీక్షకి అయితే మేయర్ పీఠానికి అయితే 2 రోజుల్లో ఒక మహిళా కార్పొరేటర్ యాదవ సామాజిక వర్గానికి చెందినటువంటి ఆమెని బలవంతంగా పదవి నుండి పక్కకు తోసేస్తున్నారు అని ఆరోపణ చేస్తున్నారు.
ఎవరైతే ఈరోజు కూటమిలో చేరడానికి వచ్చిన కార్పొరేటర్లు ఎవరైతే ఉన్నారో, ఒక బీసీ కార్పొరేటర్లు కానీ అదర్ కులాలకు సంబంధించిన ఎవరినైనా కూటమిలో ఉన్న నాయకులు ఎవరైనా బలవంతంగా తీసుకెళ్ళని ఎవరైనా నిరూపించగలరా? నిరూపిస్తే ఈరోజు మేము స్వచ్ఛందంగా ఈ బల నిరూపణ కూడా మేము తప్పుకుంటాం. ఎందుకంటే వాళ్ళు నిన్న ఒక మాజీ మంత్రివర్యులు గుడివాడ అమర్నాథ్ గారు కానీ, అదేవిధంగా మేయర్ గారు, ప్రస్తుత మేయర్ గారు గొలగాని హరివెంకట కుమార్ గారిని కన్నీరు పెడుతున్నారు. ముసలి కన్నీరు అంటే ఎలాగా నాకు ఈరోజు పదవి పోయే పరిస్థితి ఉంది, దాన్ని ఏ విధంగా కాపాడుకోవడానికి అని చెప్పేసి ఈరోజు ఆవిడ కన్నీళ్ళు పెట్టుకుంటుంది. ఒకటి అడుగుతున్న మేయర్ గారిని, మీరు గత కొన్ని రోజుల క్రితం మీ ప్రభుత్వ అధికారం ఉంటప్పుడు మీ మంత్రులు కానీ మీ ఎంపీలు కానీ స్వామీజీ గారిని కూర్చోబెట్టుకొని మిమ్మల్ని నించోబెట్టారు. ఆ రోజు బీసీ మహిళకి అన్యాయం జరిగింది, బీసీ మహిళ మేయర్ గారిని మేము నించోబెట్టారు, నాకు అన్యాయం జరిగిందని చెప్పేసి ఆ రోజు ఎందుకు అనలేదు? ఆ రోజు ఎందుకు అడగలేదండి? ఆ రోజు అడుగుంటే ఈరోజు పరిస్థితి లేదు కదా. మీకు ఎవరైతే కార్పొరేటర్, బీసీ కార్పొరేటర్లు ఎవరైతే ఉన్నారో, ఇటు మగ కానీ లేడీ కానీ ఎవరైతే మహిళ ఎవరైతే ఉన్నారో, ఎవరికైనా ఈ 4 సంవత్సరాల్లో ఏవైనా అభివృద్ధి విషయంలో మీరు ఏమన్నా ముందుకు వచ్చారా? ఎవరికైనా ఏమైనా చేయగలిగారా? మీ సొంత వార్డు ఏదైతే ఉందో కోట్లాది రూపాయలు అక్కడ కుమ్మరించి అవసరం లేని దగ్గర కూడా కోట్లాది రూపాయలు ఈరోజు మీరు అక్కడ ఖర్చు పెట్టారు తప్ప కార్పొరేషన్లో ఉన్న వార్డుల మీద మీరు అంతా మక్కు చూపించలేదే. ఆ రోజు మీరు ఎందుకు చేయకపోవాలి? మీరు చేస్తుంటే ఈరోజు మీ కార్పొరేటర్లు అందరూ కూడా పార్టీ మారే పరిస్థితి ఎందుకు ఉంటుంది?
మేయర్ స్థానాన్ని కట్టబెడతాము అని చెప్పి వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్ని చెప్పి మోసం చేశారు. ఆ రోజు వంశీకృష్ణ శ్రీనివాస్ శపించారు. ఆ మహిళలను కూడా చూడకుండా ఈరోజు బలవంతంగా దించేస్తున్నారని ఆరోపణ చేస్తున్నారు.
లేదు, ఎందుకంటే వాళ్ళ అంతర్గత విషయం మాకు తెలిసే పరిస్థితి కాదు. వాళ్ళు ఆ రోజు ఎవరికైతే సీట్ ఇస్తానని హామీ ఇచ్చారు అధినాయకులు, ఇవ్వాల్సిన బాధ్యత ఉంది. దగ్గర దగ్గర తీసుకొచ్చి సెంటిమెంట్తో కొట్టి, సెంటిమెంట్తో దెబ్బ కొట్టి చెయ్యాలన్న ఆలోచనతో వాళ్ళకి కుటిల రాజకీయాలు, కుల రాజకీయాలు వాళ్ళు చేశారు. మా పార్టీలో అది లేదు. ఏదైతే అధినాయకుడు నిర్ణయించాడో అధినాయకుడి నిర్ణయం ప్రకారం ఒకటి జరుగుతుంది. మీరు ఏదైతే ముందు ఎలక్షన్ ముందు మీరు హామీ ఇచ్చారో వంశీకృష్ణ యాదవ్కే బీసీ నాయకుడు, ఒక బీసీ యాదవ్ కులానికి సంబంధించిన నాయకుడు, ఆయనకి మేయర్ ఇస్తామని చెప్పేసి ఆయన మభ్య చేసి మీ పార్టీ నాయకులు మోసం చేశారు. మీ మోసం చేసి ఆయన ఆ రోజు ఈరోజు ఆయన కూర్చోబెట్టే పరిస్థితి ఉంది. మీరు చేసే ఏదైతే ఏదో రాజకీయాలు చేశారో ఆ రాజకీయాలు ఆయన బిడవల ఆయన ఇమడలేకే ఈరోజు పార్టీ మారి, ఎందుకంటే కూటమిలో అయితే నాకు స్వేచ్ఛ ఉంటుంది, నేను ప్రజలకు న్యాయం చేయగల ఆలోచన ఆయన కూటమిలోకి వచ్చి జనసేన పార్టీ నుంచి ఆయన ఎమ్మెల్యే గెలవడం జరిగింది.
రేపు 19 జరిగేటువంటి మేయర్ బల పరీక్షలో డిప్యూటీ మేయర్ పరిస్థితి ఏంటి? ఏ పార్టీ నుంచి డిప్యూటీ మేయర్ ఉండబోతున్నారు?
రేపు జరిగేది అవిశ్వాస తీర్మానం, బల పరీక్ష కాదు. అవి మేయరు డిప్యూటీ మేయర్ ఎన్నిక కాదు. మేయర్ మీద జరిగేటువంటి అవిశ్వాస తీర్మానం మోషన్ ఎవరైతే అభ్యర్థులందరూ కూడా కార్పొరేటర్లు, కౌన్సిల్ సభ్యులందరూ ప్రతిపాదన పెట్టారు, వాళ్ళందరూ హాజరవుతారు. కూటమి కార్పొరేటర్లు టీడీపీ, జనసేన, బీజేపీ కలిపి మొత్తం నగరపాలక సంస్థ అభివృద్ధిని ఆకాంక్షించి ఆ యొక్క అవిశ్వాస తీర్మానాన్ని ప్రవేశపెట్టింది. నెగ్గబోతా ఉన్నాం. ప్రజలు ఏదైతే మా మీద నమ్మకంతో ఓటేసి మ్యాండేట్ ఇచ్చారో ఆ కూటమి ప్రభుత్వం సర్వతోముఖాభివృద్ధి చెందే విధంగా విశాఖ నగరాన్ని తీర్చిదిద్దే విధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, ముఖ్యంగా భారతదేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు ఈ యొక్క త్రినేత్ర పాత్రంలో ఖచ్చితంగా ఈ నగరాన్ని అభివృద్ధి చేసి తీరుతాం.
4 సంవత్సరాలు ఇలాంటి అభివృద్ధి చేయలేకపోయినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్లు స్వచ్ఛందంగా కూటమికి మద్దతు ఇస్తున్నారు కాబట్టి ఇందులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసిన ఆరోపణలకు ఎలాంటి విలువ లేదని చెప్పి ఎన్డీఏ కూటమి కార్పొరేటర్లు తెలియజేస్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ స్వామితో రాజు, inews, Visakhapatnam.